ఈ అంశం kolakaluri enoch సాహిత్య దృక్పథం అనే ఈ పుస్తకం మీద మాట్లాడమని ఇనాక్ సారు ఒక 10 రోజుల కిందట నన్ను అడిగారు. ఈ పుస్తకాన్ని కాత్యాయని విద్మయ్య గారు రాశారు. నా ముందు ఆచార్య త్రివేణి గారు వివరంగా ఇప్పుడు మాట్లాడారు. దృక్పథం అనే మాట సాహిత్యంలో చాలా విరివిగా ఉంటుంది. ముఖ్యంగా 1936లో అభ్యుదయ రచయితల సంఘం ఏర్పడిన తర్వాత దృక్పథం అనే మాట మీద చర్చ జరిగింది. రచయితకి దృక్పథం ఉండాలా వద్దా అనేది చర్చ. అది 1940, 46 అలా జరుగుతూ రచయితకి దృక్పథం ఉండాలి అనే వాళ్ళు ఉన్నారు. రచయిత స్వేచ్ఛాప్రియుడు కదా, స్వేచ్ఛగా రాయాలి కదా, ఒక ప్రత్యేకమైన దృక్పథానికి కట్టుబడితే స్వేచ్ఛ హరించుకపోతుంది అనే వాళ్ళు ఉన్నారు. అది 1970 విప్లవ రచయితల సంఘం ఏర్పడే నాటికి వచ్చే సమయానికి తెలుగులో రచయితలు విడిపోయారు రెండుగా. నిబద్ధత, నిమగ్నత ఉన్న రచయితకి తప్పనిసరిగా నిబద్ధత ఉండాలి, నిమగ్నత ఉండాలి అనే చర్చ వచ్చింది. ఇక అప్పుడు దృక్పథం ఉండాలా లేదనే చర్చ అది సెకండరీ అయిపోతుంది. అంటే తప్పనిసరిగా దృక్పథం ఉంటేనే నిబద్ధత, నిమగ్నత అనేది ఉంటుంది. అందుకోసం విప్లవ రచయితల సంఘం తెలుగు సమాజం మీద వేసిన ప్రభావం అది. అందుకే ఆ నేపథ్యం నుంచి దృక్పథాల చర్చ నడుస్తూ ఉన్నది. ఇప్పుడు ఇనాక్ సార్ను ఏ దృక్పథంలో పెట్టాలనే ఆ ప్రయత్నం నేను చేయటం లేదు, ఎందుకంటే ఆల్రెడీ పుస్తకంలో ఉంది కనుక వారు నిర్ధారణ చేశారు. పరిశోధన చేసేటప్పుడు కొన్ని ప్రమేయాలని, కొన్ని ప్రతీకల్ని, ఒక సంవిధానాన్ని రూపొందించుకొని ఒక రచయిత రచనల మీద కొన్ని అభిప్రాయాలని ఫలితాలుగా ముందుకు తీసుకొస్తాం. ఆ ముందుకు తీసుకొచ్చే క్రమంలో కాత్యాయని గారు ఈ ప్రయత్నం 144 పేజీల్లో చేసి ఉన్నారు. ఇప్పుడు ప్రత్యేకంగా చదివే వాళ్ళు ఎవరైనా సరే ఇనాక్ సార్ దృక్పథం ఏమిటి అనేది వారి వారి దృష్టికోణం నుంచి నిర్ణయించుకోవచ్చు. అయితే ఎప్పుడైనా దృక్పథం అనేది భావజాలంలో భాగంగా ఉంటుంది. భావజాలం లేకుండా ఏ రచయిత ఉండడు. తప్పనిసరిగా ప్రతి రచయితకు ఒక భావజాలం ఉంటుంది. ప్రగతి నిరోధక భావజాలము, ప్రగతిదాయక భావజాలం అంటారు మార్క్సిస్టు విమర్శకులు. మానవత భావజాలం కూడా ఉండొచ్చు. నారాయణ రెడ్డి గారు మానవత భావజాలం అన్నారు. ఈ మానవత భావజాలం అంటే మంచిని కోరుకోవటం. కనుక దృక్పథం ఏర్పడడానికి రచయిత ప్రకృతి, సమాజం, మానవుల ఆలోచన క్రమం, వాటికి సంబంధించిన అభివృద్ధి ఒకటి ఉంటుంది. ఇది లేకుండా ప్రకృతి, మానవుడి ఆలోచన, ఈ రెండింటి మధ్యన ఒక అన్వయం ఉంటుంది. ఈ అన్వయం నుంచి మనకు కొన్ని ఆలోచనలు వస్తాయి. పక్షిని చూసినప్పుడు, జంతువును చూసినప్పుడు, మనిషిని చూసినప్పుడు, పేదరికాన్ని చూసినప్పుడు, అంటరానితనాన్ని చూసినప్పుడు, అభివృద్ధిని చూసినప్పుడు, అందమైన అమ్మాయిని చూసినప్పుడు, అందమైన అబ్బాయిని చూసినప్పుడు మనకు కొన్ని ఆలోచనలు ఏర్పడతాయి.
ఆలోచనలు పైనుంచి ఊడిపడవు, భౌతిక ప్రపంచం నుంచే ఆలోచనలు వస్తాయి అనేది ఒక సిద్ధాంతం. దీని ఆధారంగా ఇనాక్ సార్ దృక్పథం ఏమిటి, ఇక్కడ కాత్యాయని గారు ఏం చెప్పారనేది మనం ఆలోచిస్తే, ఎప్పుడైనా సరే సాహిత్యంలో రెండు ఉంటాయి, సారం, రూపం అనేది. సారం ఎలా సాధ్యమవుతుంది, ఎలా వస్తుంది, ఒక రచయిత రచనలోని సారాన్ని ఎట్లా గుర్తించగలుగుతామంటే ఆ రచయిత దృక్పథాన్ని బట్టే ఆ సారాన్ని అంచనా వేయగలుగుతాం. రూపాన్ని ఎట్లా చెప్పగలుగుతాం? ఆ రచయిత దృక్పథాన్ని బట్టే ఆ రూపాన్ని చెప్పగలుగుతాం. దృష్టికోణం, దృక్ చూడటం, ఒక దృష్టికోణం ఉంటుంది, ఒక్కొక్కరికి ఒక దృష్టికోణం ఉంటుంది. ఆ దృష్టికోణాన్ని బట్టి రచయిత సారాన్ని ఎన్నుకుంటాడు, రూపాన్ని ఎన్నుకుంటాడు. కనుక సారము రూపము రెండు కూడా దృక్పథంలో భాగంగా ఉంటాయి. ఇందులో మళ్ళీ అంతఃసారం, దృగ్గోచరం అని ఉంటుంది. అంతఃసారం అందరికీ కనిపించదు, దృగ్గోచరం మాత్రమే కనిపిస్తుంది. నేను ఇలా మాట్లాడుతున్నాను, నన్ను చూసి నా ఆకారం చూసి చాలా మంచి పిల్లవాడు అనుకోవచ్చు, కానీ నేను అలా ఉండకపోవచ్చు నా అంతఃసారంలో. రచయిత రచన మనకి కనిపిస్తూ ఉంటుంది. ఆ కనిపించే రచన, వినిపించే రచన మనం చదువుతూ ఉన్నప్పుడు కొన్ని భావాలు అందులో క్యారీ అవుతూ ఉంటాయి. ఆ భావాలను చూసి అంత మాత్రాన ఆ రచయిత దృక్పథం సరైంది అని అనుకోవడానికి వీల్లేదు. అభివృద్ధి నిరోధక భావజాలం ఉన్న రచయిత కూడా ఒక్కొక్కసారి అంతఃసారంలో మరో రకంగా వ్యక్తం కావచ్చు. అందుకోసమే సాహిత్యములో సృజనాత్మకంగా ప్రతిబింబించిన జీవితమే సారము అనుకుంటే, ఆ జీవితాన్ని చిత్రించిన పద్ధతే రూపము అనుకుంటే, అంటే భాషా శైలి వగైరా అనుకుంటే, ఈ నేపథ్యం నుంచి ఇనాక్ సార్ ముందుకు ఏమొచ్చాయి తన జీవితంలో? అంటరానితనం, పేదరికం, అణిచివేత, పీడన, అవిద్య, దోపిడీ, ఇవి ఆయన దృష్టికి వచ్చినటువంటి సారం. ఇప్పుడైనా దృక్పథం ఎలా రూపొందుతుంది? ఒక అంటరాని సమూహం నుంచి, సామాజిక సమూహం నుంచి ఎదిగొచ్చిన ఒక రచయిత తన వైయక్తికమైన జీవితాన్ని, ఆ వైయక్తికమైన జీవితాన్ని సృజనాత్మకంగా ప్రతిబింబించిన వైయక్తికమైన జీవితాన్ని చాలామంది చెప్తూ ఉంటారు. అంత మాత్రాన సాహిత్యం కాదు అది, అది సృజనాత్మకం కావాలి. ఆ సృజనాత్మకం అయినప్పుడు సాహిత్యం అవుతుంది. సృజనాత్మకం కావడానికి ఇంత భాష, కొన్ని ప్రతీకలు, కొన్ని ఉపమానాలు, కొన్ని వర్ణనలు, వీటన్నిటిని ఆ పాత్రకి తగిన సంభాషణ, వీటన్నిటిని ఎంపిక చేసుకుంటాం. ఇక్కడ తెలుగు సాహిత్యంలో ఇనాక్ సార్ మీద కాత్యాయని మేడం చేసిన ఈ అధ్యయనం, ఈ విశ్లేషణ అంతా మనం చూస్తే నిజంగా ఒక రచయిత ఎదిగిన క్రమం 1960ల నుంచి రచన మొదలు పెడితే, 50, 54 నుంచి రచన మొదలు పెడితే ఆ కాలం ఆ రచయిత మీద ప్రభావం వేస్తూ ఉంటుంది. రచయిత మీద ప్రభావం వేసినప్పుడు కాలధర్మం ఒకటి ఉంటుంది. కాలధర్మాన్ని కాదని ఏ రచయిత రచన చేయలేడు. ఒకవేళ ఇనాక్ సార్ 70ల తర్వాత రచన మొదలుపెట్టి ఉండి ఉంటే ఎలా ఉండేవాడు అని మనం ఒక అంచనా వేయవచ్చు. 54 అంటే 40 ఏళ్ళలో స్వాతంత్రం వచ్చింది, 57కి 10 సంవత్సరాలు అనుకుందాం.
ఆయన రచన మొదలుపెట్టిన నాటికి 10 ఏళ్ళు. స్వాతంత్రం వచ్చి 10 ఏళ్ళు అయిన తర్వాత, రాజ్యాంగం అమల్లోనికి వచ్చి ఒక 5 ఏళ్ళు అయిన 4 ఏళ్ళు అయిన తర్వాత రాజ్యాంగం ఏమి హామీ పడింది? We the people of India, భారతదేశ ప్రజలమైన మేము భారతదేశాన్ని సర్వసత్తాక సార్వభౌమ గణతంత్ర లౌకిక సామ్యవాద రాజ్యంగా గుర్తిస్తున్నాము. మాటల్లో స్వేచ్ఛ, జీవితంలో స్వేచ్ఛ, సంపదలో సమానత్వం, ఇవన్నిటిని ఈ రాజ్యాంగం హామీ పడుతుంది అని ఉంది. ఇది అమలైన ఒక 5 సంవత్సరాల వరకు కూడా అమలు కాకపోతే, అది ఆచరణలోకి రాకపోతే, ఆ ఎదిగిన రచయిత ఎలా ఎదిగాడు రచయిత? తన ఊరు నుంచి చదువుకోవడానికి రైలు పట్టాల మీద కింద చిన్న చిన్న రాళ్ళు ఉంటే ఆ రాళ్ల మీద నడుస్తూ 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 పరిగెత్తిన రచయిత, చదువుకోవడానికి ఒక యుద్ధం చేసిన రచయిత ఎలా రాస్తాడు? పిరుగురాలి పెదవుల మీద, ఆకాశ గంగ మీద, అమ్మాయి ముట్టుకుంటే మల్లెపూలు పుష్పించే విధానం మీద రాయలేడు, ఖచ్చితంగా రాయలేడు. అలా నడుస్తూ ఉంటే చిదిమిపోయిన తన పాదాల లేతటి నెత్తురు మీద ఖచ్చితంగా రాస్తాడు. తనలాంటి నెత్తురు చాలా ఉంటుంది, పారి ఉంటుంది. ఊరిలోకి పోతే మనిషిగా గుర్తించరు, బడిలోకి పోతే సమాన గౌరవం దక్కదు, వెళ్ళి చదువుకోవడానికి అవకాశం లేదు. ఒకవేళ అలా పరిగెత్తకపోతే, రైలు పట్టాల మీద పరిగెత్తకపోతే ఇవాళ ఇనాక్ సార్ ఇక్కడ కనిపించడు. ఇంత జీవితం ఉన్నప్పుడు ఆ జీవితానికి తగిన సారం దొరుకుతుంది. ఆ సారం ఎక్కడి నుంచి వచ్చింది? తన దృష్టికోణం నుంచి వచ్చింది. కనుక ఇనాక్ సార్ దృక్పథం అంటే ఏమిటయ్యా అంటే, ఒక సంఘటన చుట్టూ, కాత్యాయని గారు ఏం చెప్పారు, ఒక సంఘటన చుట్టూ ఉండటానికి వీలైన అనేక విషయాల పరామర్శ కథ రాస్తే ప్రదర్శన కథనంలో భాగం అవుతూ ఉంటాయి. పరిసరాలను, వృత్తులను, ప్రవృత్తులను సూక్ష్మ పరిశీలనతో చిత్రించటం, వర్ణించటం వారికి ఇష్టమైన పని అన్నారు ఆవిడ. వారి దృక్పథం ఏమిటో చూడండి సాహిత్యంలో. వారి కథా సాహిత్యం ఆధారంగా ఏం దొరుకుతుంది సమాజానికి? చలం రాసినట్లు ఎందుకు రాయాలి ఇనాక్ సార్? సుబ్రహ్మణ్యం గారు రాసినట్లు ఎందుకు రాయాలి? కుటుంబరావు రాసినట్లు ఎందుకు రాయాలి? రావిశాస్త్రి రాసినట్లు ఎందుకు రాయాలి? రాయకూడదు. వారి జీవితం వేరు, వీరి జీవితం వేరు. అందుకే ఇనాక్ కథా సాహిత్యం ఆధారంగా దళిత జానపద వస్తు జీవన సంస్కృతికి సంబంధించిన ఒక పదకోశాన్ని రూపొందించవచ్చు అన్నారు కాత్యాయని గారు. ఇది వారి ప్రత్యేకత. దళిత జీవితాన్ని చిత్రించినప్పుడు దళితులకు ఒక ప్రత్యేక భాష ఉంటుంది. భారతదేశంలో కులానికి ఒక భాష ఉంటుంది. నేను ఇది సాహసించి అంటున్నాను. కులానికి ఒక భాష ఉంటుంది. అట్లా దళితులకు ఒక భాష ఉంటుంది, బంజారాలకు ఒక భాష ఉంటుంది, ఆదివాసులకు ఒక భాష ఉంటుంది, మాలమాదిగలకు ఒక భాష ఉంటుంది, బ్రాహ్మణులకి ఒక భాష ఉంటుంది. ఆ భాషకు తగిన వృత్తులు ఉంటాయి, ఆ వృత్తులకు తగిన పరికరాలు ఉంటాయి. ఆ పరికరాలని, ఆ భాషని, ఆ జీవితాన్ని తీసుకురాకపోతే ఇనాక్ సార్ ప్రత్యేకత ఏమిటి? తీసుకొచ్చాడు కనుకనే ప్రత్యేకత. అందుకే అది ఆయన దృష్టికోణం. కథ రాసే రూపం సారం ఇదైతే రూపం ఏముంటుంది, శైలి ఎలా ఉంటుంది? వారి కథ మీరు అందరు చదివారు, నేను ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. చదవకపోతే చదవండి, అందుబాటులో ఉన్నాయి అన్ని కథలు. నాకు కథా రచనలో అద్భుతమైన శైలి కలిగిన రచయితలు ఇద్దరే నా దృష్టిలో, నేను చదువుకున్న పరిమిత జ్ఞానంలో. ఒకరు చలం, తర్వాత ఇనాక్ సార్. చాలామంది కథలు చదివారు. పొట్టి వాక్యాలు ప్రయోగించడం వీళ్ళిద్దరి వల్లనే సాధ్యమవుతుంది. విశ్వనాథ సత్యనారాయణ గారి కథలు చదవండి మీరు, పారాగ్రాఫ్ మొత్తం ఒక వాక్యం ఉంటుంది, మొత్తం పారాగ్రాఫ్ అంతా ఒక వాక్యం ఉంటుంది. అందుకే శ్రీశ్రీ గారు అన్నారు ఒక సందర్భంలో, సులభంగా రాయడం చాలా కష్టం, కష్టంగా రాయటం చాలా సులభం. ఎవరికి అర్థం కాకుండా రాయటం చాలా సులభం. ఆయన ఎవరికి అర్థం కాకుండా రాయలేడు. ఎందుకు రాయలేడు? తన జీవితం అందరికీ అర్థం కావాలి, అర్థం చేయించాలి. అది వారి రూపానికి సంబంధించినటువంటి ప్రస్తావన. అట్లే వీరి కథలో ఉన్నటువంటి బలం ఎక్కడుందయ్యా అంటే కాత్యాయని గారు చెప్పిన మాట. ఇది నా మాటలు కాదు, కాత్యాయని గారి మాటలు ఇప్పుడు ఇక్కడ చెప్పాలి నేను. కుటుంబం మనిషికి బలం అనేది ఇనాక్ గారి దృష్టి. అది వారి దృష్టికోణం, అంటే వారి దృక్పథం. కుటుంబం లేకపోతే వ్యవస్థ లేదు. కుటుంబం సరిగ్గా ఉంటే సమాజం సరిగ్గా ఉంటుంది, సమాజం సరిగ్గా ఉంటే దేశం సరిగ్గా ఉంటుంది. ఇవాళ కుటుంబాన్ని మొత్తం డిస్ట్రాయ్ చేసి, డిస్టర్బ్ చేసి దేశం బాగుండాలి, దేశం బాగుండాలి. మనం ఇప్పుడు ఒక సామెత ఉంటుంది, గొంగట్లో అన్నం పెట్టుకొని వెంట్రుకలు వేరేస్తారని సామెత మా పాలమూరు జిల్లాలో. మనం తింటున్నది గొంగడి, వెంట్రుకలు ఎన్ని ఏరేస్తాం, గొంగడి కదా మార్చాల్సింది. కనుక సమాజము చుట్టూ ఇంత దుఃఖము, రక్తము, సమస్యలు ఏరులై పారుతూ ఉంటే మనం ప్రశాంతంగా ఉండలేము. వారి దృష్టి ఒక 50 ఏళ్ళ నుంచి కథా వ్యవసాయం చేసినటువంటి రచయిత, ఒక రచయిత తన దృష్టికోణం చూడండి, కుటుంబమే జీవం. ఆ కుటుంబమే జీవం అనడానికి ఆయన భార్యాభర్తల మధ్య సంబంధాన్ని తీసుకున్న, తల్లిదండ్రుల మధ్య పిల్లలకు మధ్య సంబంధాన్ని తీసుకున్న, అత్త కోడళ్ళ మధ్య సంబంధం తీసుకున్న, ప్రియుడు ప్రియురాల మధ్య సంబంధం తీసుకున్న, ఎక్కడ లాజికల్ ఎండింగ్ ఉంటుంది, ఆ లాజికల్ ఎండింగు వాస్తవంగా ఉంటుంది, చాలా వాస్తవంగా. ఒకటి చిన్న విషయం, సుందరాన్ని ప్రేమించింది అమ్మాయి, సుందరాన్ని చేసుకోలేకపోయింది, సుందరం అన్నం చేసుకున్నది. ఇంట్లో ఏమయ్యాడు సుందరం? పెళ్లి చేసుకోవాలనుకున్న ప్రియుడు మరిదయ్యాడు ఇప్పుడు చూడండి. కానీ దాన్ని ఎట్లా ముగించాడంటే చివరికి ఆ కుటుంబమే అన్న తల్లిదండ్రులు కలిసి తిరిగి ఈ సుందరానికి ఈ అమ్మాయినిచ్చి పెళ్లి చేసి, మళ్ళా అన్నకి ఇంకో పెళ్లి చేసి ఒకే దగ్గర అందరూ కలిసి జీవించే కుటుంబ తత్వం ఉంది చూడండి, అది వారి దృక్పథం. డిస్టర్బ్ కాని కుటుంబ తత్వాన్ని నిర్మించాడు ఆయన సాహిత్యములు అనేది మేడం చెప్పినటువంటి విషయం. కుటుంబానికి ఉన్న శక్తి ఏమిటి? సమాజాన్ని నిర్మాణం చేయటమే కుటుంబానికి ఉన్న శక్తి. ఆయన కొన్ని చారిత్రక అంశాలని కథలోకి తీసుకొచ్చాడు, సాహిత్యంలోకి తీసుకొచ్చాడు. నవల, కథ, విమర్శ, కవిత్వం ఏదైనా సరే చరిత్రతో సంబంధం లేకుండా రచయిత సంచరించలేడు, సంవాదం చేయలేడు, సంభాషణ చేయలేడు రచయిత. ఖచ్చితంగా చరిత్ర మీద డిపెండ్ కావాలి. వారు ఊరబావి కథ ఇప్పుడు నా సోదరి ప్రస్తావించింది. ఊరబావి కథ ఒక్కసారి 1927కి మనం వెళ్తే, 1927 మహద్ చెరువు పోరాటం, డాక్టర్ అంబేద్కర్ నడిపిన మహద్ చెరువు పోరాటం. ఆ మహద్ చెరువు పోరాటం దేనికోసం నడిచింది? నీళ్ల కోసమే నడిచింది.
అంటే భారతదేశంలో కొన్ని వర్గాలకి పంచభూతాలు సమానం కావు. పంచభూతాలు అందరికి సమానం అంటారు కదా, తప్పది, సమానం కాదు. మేమంతా ఆ జీవితాల నుంచి వచ్చిన వాళ్ళం. నిజంగా కథ చదివినప్పుడు ఎప్పుడో 30 ఏళ్ల కింద నేను ఆ కథ చదివితే అరే నా జీవితాన్నే రాశాడే ఈ సారు అనిపించింది నాకు. అప్పటికి సార్ నాకు తెలియదు. రచయిత సక్సెస్ ఎక్కడుందా అంటే ప్రతి మనిషి రచయిత సృష్టించిన సాహిత్యం ఇది నాది అనుకున్న దగ్గర రచయిత సక్సెస్ ఉంటుంది. ఇనాక్ సార్ అట్లా సక్సెస్ అయ్యారు. బావి దగ్గరికి వెళ్ళి దోసిలు బట్టి నీళ్లు తాగిన వాళ్ళం మేమందరం మా ఊళ్ళల్లో. మాకన్నా ముందు పుట్టిన ఒక మనిషి మేము పుట్టక ముందు ఒక కథ రాస్తే అది ఎంత అద్భుతం. అందుకే అది అంబేద్కరు ఆనాడు మహద్ అనే ఒక చెరువులో దళితులకి నీళ్లు దాపించడానికి ఒక పెద్ద పోరాటమే నడిపాడు. ఆ పోరాటం అంటే మెల్లగా ఆ బ్యాక్డ్రాప్లో అప్పటికి కాస్త దళిత చైతన్యం, గుర్రం జాషువా ఇదంతా సమాజం మీద ప్రభావం పడుతుంది, దళిత పాంథర్స్ ఉద్యమం ఇదంతా నడుస్తూ ఉన్నది కనుక ఆ కోణంలో ఈ కథ నడిపించాడు. అంటే అంబేద్కర్ తాత్విక దృక్పథం అనేది ఇనాక్ గారి కథల్లో కొన్ని కథల్లో మనకు స్పష్టంగా కనిపిస్తూ ఉంటుంది. అదేవిధంగా సాధారణంగా ఒక రచయిత తాను అనుకున్న భావనకు అనుగుణంగా రచన నడిపిస్తే కొన్నిసార్లు సక్సెస్ కావచ్చు, కాకపోవచ్చు. అంటే భావజాలాన్ని చెప్పేటప్పుడు రచయిత పూర్తిగా సక్సెస్ కాలేడు. కానీ ఇనాక్ సారు దాదాపు అన్ని సృజనాత్మక సాహిత్యంలో, కవిత్వం విషయం కొద్దిగా పక్కన పెడదాం, వారి కథల్లో వారి నవలల్లో వారు ఏం చెప్పదలుచుకుంటే అది సక్సెస్ఫుల్గా చెప్తారు, పాఠకుడి మెదడులోకి ఇంజెక్ట్ చేస్తారు వారు. రాజారావు, ఈ రాజారావు అనే క్యారెక్టర్ సమాజంలో అంబేద్కర్ కుల నిర్మూలన అనే పుస్తకం రాస్తే కుల నిర్మూలన అనేది అంబేద్కర్ తాత్విక దృష్టి, తత్వశాస్త్రం అంబేద్కర్ అది. అంబేద్కర్ సిద్ధాంతం ఏమిటయ్యా అంటే భారతదేశంలో కుల నిర్మూలన గ్రంథం. మార్క్స్ సిద్ధాంతం ఏమిటయ్యా అంటే కమ్యూనిస్టు మేనిఫెస్టో, ఇట్లా చెప్తాం మనం. పూలే సిద్ధాంతం ఏమిటయ్యా అంటే గులాంగిరి పుస్తకం. ఒక్కొక్కరికి ఒక పుస్తకం ఉంటుంది వాళ్ళ సిద్ధాంతాన్ని చెప్పడానికి. కుల నిర్మూలన సిద్ధాంతానికి మొత్తము ధాతువు, జీవధాతువు ఏమిటయ్యా అంటే భారతదేశంలో కుల నిర్మూలన జరగాలి, మనుషులందరూ సమానంగా ఉండాలి, కులం పేరు మీద ఒకరు ఎక్కువ ఒకరు తక్కువ అనిపించకూడదు అని వాళ్ళ తండ్రి చెప్పాడు. నేను ఈ నవల చదివినప్పుడు అందులో నాయకుడు ఎవరో కాదండి, సారే అందులో నాయకుడు అనుకుంటాను నేను. ఎందుకంటే ఆ నడక, చదువు కోసం వెళ్ళటము, ఆ ఆనర్స్ చదవటము, అమ్మాయిలు ప్రేమించటము, ఆయన అందగాడు సహజంగా, ఇవన్నీ జరిగినప్పుడు చూస్తే నవల చదువుతూ ఉంటే నాకు నిజంగా ఆయనే ఉన్నాడేమో నాయకుడు అనిపించింది. సో అట్లా వాళ్ళ నాన్న చెప్పాడు, కులం పేరు మీద ఒకరు ఎక్కువ ఒకరు తక్కువ ఉండకూడదు బిడ్డ, నీవు మన కుటుంబానికి మనకు మంచి పేరు తీసుకురావాలంటే. ఎస్, అంబేద్కర్ ఏం చెప్పాడు, కుల నిర్మూలన జరగాలంటే కులం దడి ఏమిటి అడ్డం, కులాంతర వివాహాలు జరగకుండా ఎవరి కులంలో వాళ్ళే పెళ్లిళ్ళు చేసుకుంటే కులం ఇట్లే జీవించి ఉంటుంది. కుల నిర్మూలన జరగాలంటే ఇంటర్నల్గా జరగాలి, ఎవరికి వాళ్ళు రెండు కులాల మధ్యన వివాహాలు జరగాలి, రక్త మిశ్రమం జరగాలి, అప్పుడు కుల నిర్మూలన జరుగుతుంది అన్నాడు. ఈ విషయాన్ని అండర్ కరెంట్గా ఆ నవల నడిపించారు. అది వారి తాత్విక దృక్పథం. పరిశోధకుడుగా ఆయన తెలుగు సాహిత్యంలో చాలా అద్భుతమైన ప్రభావం వేశారు. చాలామంది పరిశోధన చేస్తారు, ఇప్పుడు కూడా చేస్తున్నారు.
థీసిస్ అంటే తీసి రాసేది అని మా యూనివర్సిటీలో జోకేస్తూ ఉంటారు. అక్కడింత ఇక్కడింత తీసి రాసేది. యాక్చువల్ థీసిస్ ఏమిటి, సిద్ధాంతం ఏమిటి? పరిశోధన పిహెచ్డి అంటే ఒక కొత్త సిద్ధాంతాన్ని ప్రతిపాదించడం. అప్పటికి ఆయనకు ముందు చాలామంది సిద్ధాంత రచనలు చేసి ఉన్నారు. కానీ ఆయన చూపు ఎట్లా ప్రసరించిందో చూడండి. ఎవరు ముట్టుకొని ఎవరు పట్టుకొని వ్యాస రచన మీద ఎన్ని వ్యాసాలు వచ్చాయి తెలుగు సాహిత్యంలో. ఎందుకంటే వ్యాసం అనేది రచయిత నేరుగా కనిపిస్తాడు మీకు. కవిత్వంలో రచయిత కనిపించకపోవచ్చు, ఇంకో రచనలో కనిపించకపోవచ్చు. మనం ఒక వ్యాసం రాస్తే అందరికీ అర్థమయ్యేటట్లు సులభంగా రాస్తాం. అందుకే ఎక్కువగా వ్యాసం ద్వారా రచయిత వెళ్తాడు. ఆ వ్యాస పరిణామ క్రమాన్ని పట్టుకొని తనదైన ఒక దృష్టికోణాన్ని ఆ వ్యాసాన్ని విభజించేటప్పుడు కూడా సృజనాత్మక వ్యాసాలు, విమర్శ వ్యాసాలు, చారిత్రక వ్యాసాలు రకరకాల విభజన చేశాడు. చేసి ఎవరైనా వ్యాసం రాయాలనుకుంటే ఆ పుస్తకం ఒక ప్రామాణిక రచనగా ఆయన రూపొందించి మా విశ్వవిద్యాలయాల్లో మా అందరికీ ఒక ఆదర్శప్రాయుడుగా, మాకు పెద్దవాడిగా, ముఖ్యంగా నేను ఎప్పుడు చెప్తూ ఉంటాను, మాకైతే ఆయన మా జాంబవంతుడు. మా జాంబవంతుడికి కృతజ్ఞతలు, వారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ thank you.